ఉంగురపు ఎంటికలున్నాయి, నీ బిడ్డ చంద్రపు పెదవులు ఉన్నాయి. నీ కొడుకు శృంగారం ఉన్న నీ బిడ్డ శృంగారం ఉన్నది. భగవంతుడు మెచ్చిన భగవంతుడు నీ పూజ మెచ్చిన నీ భర్త పూజ మెచ్చిన భగవంతుడు ఆవిడ పిల్లల సంతానం ఇచ్చినాడు. కొడుకు బిడ్డ పేరు ఎటువంటివి సుభద్ర? ఏం పేరు పెట్టాలి మరి నేను?
ఏదో ఒక మంచి పేరు పెట్టుర్రయ్యా. మీరు ఏం పేరు పెడతారు అని చెప్పి అరకాల వారు మొత్తం చూస్తారు.
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా, మీరు అన్ని తెలిసిన వాళ్ళు ఉన్నారు, అటువంటి కాజం బ్రాహ్మణులు ఉన్నారు. గుండి జమ్ములు మణి పంచలు పట్టుకున్నారు. పంచాంగం చేత పట్టి ఏ పేరు వస్తే గా పేరు పెట్టుకున్న సుభద్రదేవి. వారు రాసిన రాతగా మారు రాత లేదు. ఇచ్చినోడు ఈశ్వరుడు ఎట్ట రాసింది ఏ జన్మములు ఎత్తడో ఎవరికి తెలియదన్నది. అయ్యా చిలక వారిని అటువంటి బ్రాహ్మణులు అయిన కానీ మీ విడివిడిగా విడి ఎప్పుడు కమ్మలు చూసిండ్రు. చిలకకు వారిని ఉతుకు సిగ్గరాకు అల్ల నేరడి వండు అమృతాకుడుగా. పుట్టిన గడియ మంచుకున్నది, పెరిగే గడియ మంచుకున్నదమ్మా. పైన పొడిచే సూర్యుడు వంక ఉన్నది కానీ కొడుకు బిడ్డకు వంక లేదమ్మా. ఈ కట్ట దీపం వెలిగినట్టు ఉన్నారు. చంద్రపు పెదవులు ఉన్నాయి, ఉంగురపు ఎంటికలు ఉన్నాయి.
రూకేయ్ ఐతాలు రూకేయ్ రూపాయలు.
మరి సుభద్రదేవి కొడుకు అని అని అటువంటి అని అని పంచంగా చూడంగా చూడంగా సిరిమల్లె మహారాజు అని కొడుకు పేరు పెట్టిండ్రు. సిరిమద్దుడు సిరిమల్లిదేవి బిడ్డ ఉన్నదేవి. కొడుకు బిడ్డ ఇక పేరునైనా పేరు కూడా వాళ్ళు పెట్టినారా. కోటివేల నా బ్రాహ్మణులురా కొడుకు బిడ్డ పేరు పెట్టినారా. శుక్రవారం చక్కని గడియల కొడుకు అటువంటి ఉన్నది బిడ్డ ఉన్నదని పేరు పెట్టినారు బ్రాహ్మణులు చూడు. భార్య భర్తలయ్యలు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. నానా ఇంత చక్కని పేరు మంచిగా ఉన్నది అనుకున్నారు. నా బ్రాహ్మణులనే అతిగాను నేను ఎల్లగొట్టాను. ఆవు దానవియ్యాల, గోవు దానవియ్యాల, ఇంగడియ దానవియ్యాల, సురణీయ దానవియ్యాల, బ్రాహ్మణులకు దానం చెయ్యాలన్నాడు. పైసలు ఇస్తే ఒడిసిపోతాయి, సొమ్ముంటే అమ్ముకుంటారు, భూములు ఇస్తే అటువంటి అమ్ముకుంటారు అనుకున్నాడు. అరిచేతిలో కూర పెడితే 6 నెలలు అది కత్తది. రండయ్యా ఓ బ్రాహ్మణయ్యా, నా చేతి అన్నమైన రండయ్యా నా బ్రాహ్మణయ్యా, మా చేతి అన్నమైనా.
బ్రాహ్మణయ్యా సుభద్రదేవి నువ్వు దానమి అమ్మ, మరణ దానము గోదానమి అమ్మ, మేము దానం పట్టుకొని వెళ్ళిపోతామన్నారు. పొద్దు ఏడు పూజలు వేస్తాం, మాపు ఏడు పూజలు వేస్తాం, పగలు ఏడు పూజలు వేసుకుంటాము మేము. సన్నిల దానం ఉన్నది, సరవల్ల వంట ఉన్నది, మేము అటువంటి కూరగాయ పని చేస్తాం. నీ చేతి అన్నమైనా అన్నవల్ల మేము తినబోముగా. ఆ తల్లి సుభద్రదేవి అని మొంటితోని మోరీలు తప్పుతోని వరాలు చెమ్ముతోని ఉతకాలు తీసుకొచ్చింది దానం చేస్తా ఉన్నదే. దానం పట్టుకున్న బ్రాహ్మణులు చూడాలి దేవుడు. దానం పట్టుకుని వెళ్ళిపోతే ఉన్నారు. నాన్న ఎటు పోతాను మళ్ళా చెప్పను రావే నువ్వు. బ్రాహ్మణులు పోతా అంటే కాపులు కర్ణాలు ఎలుమల యాపాలు భట్టు బ్రహ్మాలు గొల్లలు కోమట్లు శబ్బండ వరణం ఏమంటారు? అన్నదానం అన్నదానం ఉన్నది, గోగుదానం గోగుదానం ఉన్నది. ఆ తల్లి సుభద్రదేవికి భార్య భర్తలు వేరు, సంతాన ఫలం ఆవిడ పిల్లల సంతానం తెచ్చుకున్నారు. పేరు గొప్పది రావాలి, రేపు సచ్చినాడు ఏం రాదు. బ్రాహ్మణులకు దానం చేసింది అనుకుంటారు లోకము. మరి ఆ తల్లి సుభద్రదేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. ఆ తల్లి సుభద్రదేవి కొడుకు బిడ్డను సంకలెత్తుకుని సంబరపడతా ఉన్నదమ్మా. రామరామ సంబరపడతా ఉన్నది రామరామ. దేవ సంఘ చేసుకుంటది రామరామ. పట్టు బట్టలు ఈరేస్తున్నాయి, పొత్తులు పడుతున్నాయి, బంగారు తొట్టెలు ఎత్త ఉన్నది సుభద్రదేవి. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు రామరాజు రామ. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు రామరాజు రామ. నాకు ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ ఒక్క బిడ్డ, ఇద్దరు కొడుకులతో ఆడి బిడ్డ అంట ఉన్నదే. ఆ తల్లి సుభద్రదేవి కాదు మాయమ్మ.
యూట్యూబ్లో పెడతారా?
అది ఎప్పుడంటే ఉన్నది
మరి ఇక్కడ మాత్రం అనగా కన్న తల్లి సుభద్రాదేవి అగో ఆ పిల్లగన్న ఎత్తుకొని సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
బాగానే కథలు పెట్టినట్టున్నారు మీ ఇద్దరు. మీ అక్కలు బాగానే కథలు పెట్టినట్టున్నారు.
మరి వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా యమలోక నగరాన్ని యమధర్మ మహారాజు ఏమంట ఉన్నాడేమి? ఏ చిత్రగుప్త, భూలోక నగరము నుండి ఎవరిది వచ్చేవంతు ఉన్నది చూడరా అన్నప్పుడు మాత్రం అనగానేమి ఆ జీవుల పట్టిక చూస్తూ ఉన్నాడు. మరి నాయనా యమధర్మ మహారాజా, ఇక్కడికి దగ్గర మరి అటువంటి మాత్రం అనగా సుభాసేన నగరం వేరేటి వాడు రాజు సుభాసేన మహారాజు. సుభాసేన మహారాజు భార్య సుభద్రాదేవి. మరి అటువంటి మాత్రం అనగా సుభద్రాదేవి జీవి యమలోకం వచ్చే వంతున్నది అన్నప్పుడు
పుణ్యాత్తురాలు ఉన్నది నాన్న. ఈ జలము లోపల పుణ్యాత్తుల జీవి కావాలి. ఇప్పుడు ఈ గడియ లోపల పుణ్యాత్తుల జీవి కావాలని యమధర్మరాజు ఎప్పుడు అన్నాడో అయోధ్యల లోపల చూసుకున్న అన్ని ఏర్పడ్డాయి అక్కడ.
మరి ఎప్పుడు మాత్రం అనగా ఏమి యమధర్మ మహారాజు పాలపాశం చేత పట్టుకొని మైసవాహారాన్ని దగ్గర తీసుకున్నాడు. మైసవాహం మీద యమధర్మ మహారాజు కొలువు తీరి ఏ అల్లల్లా అనే రాడి అల్లానే రాడి అల్లానే రాడు రాజుల్లా రాజు బయలు వెళ్ళేనా యమధర్మరాజు. ఒంటి గుర్రపు కాడు
వయ్యారి కాడే, వయ్యారి కాడు.
ఓనవైనగా ఓరుగల్లుకు ఒక్కడే చాలు.
కాడే కల్లములారాజు.
అగో మేఘాల మందు మాత్రమనగా మేఘవర్ణుడాయి మేఘాల మందైనా దేవుడత్తాడా దేవుడత్తాడా యమధర్మ మహారాజు బయలు వెళ్ళేనా రానే వస్తాడా.
దేవుడత్తాడా ఎల్లిండు బయలు వెళ్ళేనా.
సుభాసేన నగరం అటువంటి మాత్రమే పొలిమేర మీద దిగిండు.